రైతు సోదరులకు నమస్తే. నా పేరు శివ. నేను ఇన్సెక్టిసైడ్ ఇండియా లిమిటెడ్ టాటా బ్యాంక్ కంపెనీలో సేల్స్ ఆఫీసర్ గా పనిచేస్తున్నాను. నా హెడ్ క్వార్టర్ వచ్చేసి ఆలూరు. ఈ రోజు వచ్చేసి కర్నూలు జిల్లా హొళగుంద మండలం సంతివేరు క్యాంపుకు రావడం జరిగింది. మనం వచ్చేసి మన IIL tractor brand company కొత్త ప్రోడక్ట్ వచ్చేసి మనము ప్యాడీలో యూజ్ చేయించడం జరిగింది. మన ప్రోడక్ట్ నేమ్ వచ్చేసి సెంట్రాన్. ఇది వచ్చేసి ఎకరాకు నాలుగు కేజీలు. మనం నాలుగు ఎకరాలు చేపించినాము నాలుగు ప్యాకెట్లను. ఈ రోజు మన రైతు వచ్చేసి వం- వంశీకృష్ణ అన్న మనతో ఉన్నాడు. అన్న గత పది రోజుల క్రిందట స- మనకు ఫస్ట్ దఫాలో వచ్చేసి సెంట్రాన్ మరియు అదర్ ఫర్టిలైజర్ తో వాడడం జరిగింది. మన సెంట్రాన్ రిజల్ట్ ఎలా ఉంది అనేది మన అన్న ద్వారానే తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
చెప్పండి.
అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మీరు మన కంపెనీ ప్రోడక్ట్ వాడినారు కదా, ఏదన్నా ఇది?
సెంట్రాన్.
సెంట్రాన్ సెంట్రాన్ వాడినారు కదా, ఎన్ని రోజులు అవుతుంది అన్న వాడి మీరు?
తొమ్మిది నుంచి పది రోజులు అయింది.
తొమ్మిది నుంచి పది రోజులు అవుతుంది అన్న. పది రోజుల క్రిందట మీకు వాడక ముందు మీ పొలంలో ఏదో సమస్య అనేది ఉండేదన్న?
కొంచెం ఆకుముడుతుండేది, కొంచెం అక్కడక్కడ ఎరుపు ఎరుపు అట్లా ఉండేది.
ఆకుముడత, ఎరుపు ఎరుపుగా ఉండేది.
ఇప్పుడు బాగా ఇది వాడినాక పిలకలు బాగా వచ్చినాయి, ఈ ఏర్లు కూడా బాగా వచ్చి నాణ్యంగా ఉంది పంట.
నాణ్యంగా ఉంది. ఇది ఇంతకు ముందు మీరు వేసే వేసేటప్పుడు ఇది పిలకలు అనేది ఇట్లా ఎక్కువగా ఉండేదన్న?
లేదు, తక్కువ ఉండేది.
తక్కువ ఉండేది. ఇది చూడండి, ఒకసారి గమనించండి. ఇది వచ్చేసి సెంట్రల్ వాడకున్నది, ఇది సెంట్రల్ వాడినది. సెంట్రల్ వాడ దాంట్లోనే పిలకలు తక్కువ ఉంది, దుబ్బ తక్కువ ఉంది. మన సెంట్రల్ వాడిన దాంట్లో పిలకలు ఎక్కువ ఉంది, దుబ్బ కూడా ఎక్కువ ఉంది. మనకు ఈకలు కూడా బాగా ఆరోగ్యంగా ఉంది. చెట్టు కూడా ఇది చూడండి, ఇది వాడ వాడినది, ఇది వా- వాడినది, ఇది వాడకున్నది. మన సెంట్రల్ వాడినది మన రైతు ద్వారానే తెలుసుకున్నాం. ఇప్పుడు తెలుసుకున్నారు కదా అన్న, వాడి వా- పది రోజులు అవుతుంది వాడి, మనకు రిజల్ట్ అనేది బాగానే ఉంది. ఇంకా అన్న, ఇంకా రైతులు కూడా వాడచ్చు అన్న?
వాడచ్చు.
నిన్న మీ అ- అడగలేదన్న ఇంకా?
అడిగారు, ఏం వేశారు బాగా వచ్చింది చేయను అని అడిగారు.
మీరు చేసినారన్న? అవునా, ఓకే. మీరు కూడా చెప్పండి అన్న, మన టాటర్ బ్యాంక్ కంపెనీ సెంటర్ వాడినారని చెప్పండి అన్న.
Okay okay, thank
okay, thank you అన్న. sound.